పిల్లలు వచ్చింది. అంబేద్కర్ అంటే పిచ్చి, ఇగో. లాస్ట్ టైం ఏప్రిల్ 14th కూడా వచ్చింది.
వచ్చింది. సోషల్ యాక్టివిస్ట్ వాళ్ళ తీసుకొచ్చి జెమినా క్లాస్ తీసి మళ్ళీ దానిలో ఎవరైతే ఉత్తీర్ణులు అయితే వాళ్ళకి ఐడి తీసుకొచ్చి నాకు చేస్తూ గత 15 సంవత్సరాలు. దీనికి కుర్మయ్య founder member, Friends Youth Association founder member. తర్వాత నేను హైదరాబాద్లో, మేము బేసికల్ హైదరాబాద్లో ఉన్నాం, మెహదీపట్నం. అక్కడ ఈ ఆల్ అమెరికన్ ఆర్గనైజేషన్ మాకు పరిచయం కావడం, వాళ్ళు చెప్పే ఐడియాలజీ కొంచెం ఎవరైతే నీడీ పీపుల్ ఉంటారో, ఇట్లా భర్తను కోల్పోయిన వాళ్ళ సొసైటీ ఒక రకం తీసుకుని వాళ్ళని ఏ విధంగా అర్థం చేసుకోవాలి, ఈ స్ట్రీట్ పీపుల్ని ఎట్లా మనం చేసుకోవాలి, వాళ్ళు చెప్పిన ఐడియాలజీ నచ్చి మనము అందులో సభ్యులుగా చేరాం. తర్వాత వాళ్ళు ఇలాంటి భావాలు ఉన్న వాళ్ళు మీరందరూ కలిసి మనం ఒక హాస్టల్ పెడతామని వాళ్ళు చెప్పడం, తద్వారా మనం హాస్టల్ స్టార్ట్ చేయడం. ఆ హాస్టల్ నుంచి ఫస్ట్ స్టార్టింగ్ అయిన హాస్టల్కి కుర్మయ్య మేనేజర్గా, ఆ తర్వాత ఇప్పుడు అన్న నరసింహన్ ఆల్రెడీ కొనసాగుతుంది. ఆ అన్న పేరు డి రాములు అన్న, అన్న లెక్చరర్గా కొనసాగుతున్నాడు ప్రజెంట్గా. స్ట్రీట్ కోసం అన్న ఒక 2 ఇయర్స్ వర్క్ చేసిండు.
ఇక్కడ రారా చెల్లె, ఇటు.
వాళ్ళకి ఒక హోమ్ పెట్టారు. ఓన్లీ 10 రూపీస్ ఇస్తే నైట్ పూట ఫుడ్ అరేంజ్ చేస్తారు. మార్నింగ్ ఫ్రెష్ అప్ అయ్యి వాళ్ళు వెళ్ళి వాళ్ళ పని వాళ్ళు చేసుకోవాలి. అట్లా అది కూడా రన్ చేసిండు అనమాట. మా యూత్ వాళ్ళు కొంతమంది ఆ విధంగా మోటివేట్ అయ్యి వాళ్ళు సర్వీస్ చేస్తారు. కుర్మయ్య అనేది మాకు ఐడియాలజీ, ఎట్లా ఉండాలి సొసైటీలో, మనకున్న దానిలోనే మనం ఉంటూ మెయిన్లీ ఎడ్యుకేషన్ సపోర్ట్, మనం ఏది సపోర్ట్ చేస్తే ఎడ్యుకేషన్, ఎన్ని ఉన్నా సరే ఎడ్యుకేషన్ అనేది మనకు ప్రైమరీ. బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పినట్లు ఏదైనా సరే మన ఎడ్యుకేషన్ నుంచి అచీవ్ అవుతుంది అనే కాన్సెప్ట్ ఉంది. అందుకనే వాళ్ళని ఇప్పుడు చెర్రీ కూడా ఫస్ట్ క్లాస్ కంప్లీటెడ్ అయింది. యాక్చువల్ వాళ్ళు హైదరాబాద్ ఉన్నారు. ఆఫ్టర్ డివైన్ ఆయన ఊరికి వచ్చింది. ఇక్కడ సాయి విద్య నికేతన్ స్కూల్లో చదువుతాను. ఇలా చూస్తున్నాం. ఇంకా ప్రైమరీ ఎక్కడ ఇంకా బెస్ట్ స్కూల్ ఉంటే కూడా అవి ఫైనల్ డిసిజన్ చేస్తే అక్కడ ఇక్కడ ఉంటుంది, చూస్తే దాన్ని బట్టి వేరే స్కూల్లో జాయిన్ చేసే ఆలోచనలో ఉన్నాం. ఆ మేడం అయితే అనురాధ మేడం అనేది చాలా వండర్ఫుల్ మేడం. ఆమె ఇంతకుముందు మహబూబ్నగర్లో కోయిలకొండ దగ్గర టీచర్గా, గవర్నమెంట్ టీచర్గా వర్క్ చేసింది. ఆమె జోగి రేణుక పనిచేసింది. తర్వాత బ్యాంక్ మేనేజర్ వచ్చింది. ఆయన అన్నీ వదిలేసింది. సఫాయి కర్మచారి ఆందోళన పేరు విజయవాడలో అతని దగ్గర ఆమె సార్ నేషనల్ అవార్డు ఆ!
రామన్ మెగాసెసే అవార్డు
అండ్ సారేమో నేషనల్ అది కన్వీనర్ ఉంటుంది. అనురాధ మేడం గారు స్టేట్ కన్వీనర్గా పనిచేస్తూ ఉంది. ఇంక అట్లా మాకు ఇప్పటికి ఎప్పుడు అనురాధ మేడం కానీ విల్సన్ సార్ కానీ 24/7 మేము ఎప్పుడు కాల్ చేసినా ఎక్కడికి రమ్మన్నా మేము వెళ్ళి కలిసే అంత ఫ్రీడమ్ ఉంది. అంటే మా చేసిన పని కానీ ఇప్పుడు మా ఊరు వాళ్ళే మేము ఒక 10 మెంబర్స్ దాకా ఉన్నాం ఈ హోమ్స్ రన్ చేసే దాంట్లో కీలక పాత్ర పోషిస్తున్నాం. వాళ్ళు మంచి ప్రియారిటీ ఇస్తారు. ఇప్పుడు కూడా మేడం గారు ఏం చెప్పారంటే, మీరు ఎప్పుడన్నా రండి, ఆమె ఏ నిర్ణయం తీసుకుంటుంది దాన్ని ఒకటికి రెండు సార్లు మీరు ఆలోచించి వచ్చి నాకు చెప్పండి, నేను టీంతో డిస్కషన్ చేసి వాళ్ళకి ఏదన్నా చేస్తాను అనేది మేడం గారు ఇచ్చిన సలహా. ఇప్పుడు ఇంక మొన్నే ఒక 5 డేస్ అవుతుంది స్కూల్ కంప్లీట్ అయ్యి. ఇంక అంతలోపు ఆమె నిర్ణయం తీసుకుంటే దానికి తగ్గట్టు మనం.
కుర్మయ్య వయసు ఓ 30 ఉంటుందా?
లేదు, 39.
39, 40. తను చెల్లెలు నీ వయసు ఎంత ఉంటుందిరా?
తక్కువ.
ఇప్పుడు 30. మీ అమ్మ నాన్న ఏం చేస్తుంటారు?
వ్యవసాయం చేస్తాను.
ఎక్కడ?
విలేజ్ కొంచెం ఫార్ విలేజ్ అమ్రాబాద్ పక్కల
మాధవం
ఓ అమ్రాబాద్ అంటే అటు వట్వర్లపల్లి వైపా, ఇటు దోమలపెంట చీమలపెంట వైపు?
శ్రీశైలం.
అమ్రాబాద్ మీరు వెళ్ళారు కదా ఒకసారి.
మీ ఊరికి వచ్చిండ్రు
అవును, వెళ్ళినాం.
మా ఊరు.
రేమో.
మీ ఊరేనా అది?
ఈ
కోటాను ఉంటాడు ఆడ, కోటాను ఉంటాడు కదా?
అది అన్న పేరు ఏం పేరు?
కోటాను ఉంటాడు మాకు.
అన్న పేరు రామస్వామి.
రామస్వామి.
మేము వాళ్ళ ఊరికి వెళ్ళిండ్రంటారు. ఆ నైట్ ఫోన్ చేసిన వీళ్ళ బ్రదరే స్వామి.
అవును, బాబాసాహెబ్ బొమ్మ కాడ పెద్ద మీటింగ్ కూడా పెట్టినాం.
అవునవును,
ఈ సారు డాక్టర్ సార్ వాళ్ళ ఊరు కూడా పక్కనే ఉంటుంది. దూరమే ఆ ఊరి ఊరికి.
చాలా దూరం. బేసికల్లీ అంత డిస్టెన్స్ నుంచి ఎవరు చేసుకోరు.
చేసుకోరు, ఈ ప్రాంతాలు చేసుకోరు అసలే.
అయితే యాక్చువల్గా రఘుపతిరావు అని ఉంటాడు, మీకు చూస్తుండొచ్చు, ఆయన కూడా ఆర్టికల్స్ రాస్తూ ఉంటాడు. ఆయన అక్కడే పనిచేస్తాడు అనమాట. సఫాయి కర్మచారి ఆందోళనలో పనిచేస్తున్నప్పుడు మేము అన్నయ్య కురుమయ్య ఇట్లా అంతా తెలిసి, సరే బాగుంది కదా తమ్ముడు బాగా చేస్తాడు, మంచి వాల్యూస్ ఉన్నాయని అంతా డిస్టెన్స్ నుంచి అంత డిస్టెన్స్ నుంచి తక్కువ మా అంత దూరం వెళ్ళాము.
చాలాసార్లు ఫోన్ చేసేది తమ్ముడు, చాలా మీటింగ్లకు కూడా వచ్చేవాడు.
ఎంతసేపు ఈ చుట్టుపక్కల 30-40 kms ఉంటుంది, కానీ కొంచెం సోఫా డిస్టెన్స్ అయ్యింది. అన్ఫార్చునేట్లీ ఇట్లా జరిగిపోయింది.
అంటే ఇలాంటి గంభీర వాతావరణంలో ఎంత దగ్గరి వాళ్ళైనా ధైర్యం చేసి సలహా ఇవ్వలేరు. ధైర్యం చేసి సలహా ఇవ్వలేరు. ఇవ్వకపోయేసరికి ఏమైద్ది, చెయ్యి దాటిపోద్ది. పిల్లలకి ఊహ తెలిసేందనుకో మనం చేయాల్సిన హెల్ప్ చేయలేము. ఇక ఇంకో 2-3 ఏళ్ళు అయితే వాడికి ఊహ తెలుస్తుంది. ఇక తర్వాత ఇంకా నా కొత్త జీవితం, మరో జీవితం ఎందుకు నాకు, నా పిల్లలే నా జీవితం అనుకొని బతికేస్తా అని చెప్పేసి ఇంక ఒక్కొక్కటి ఒక్కొక్కటి యాడ్ అవుతూ ఉంటాయి.
జోహార్ కుర్మన్న.
జోహార్, జోహార్.
కొనసాగిద్దాం కుర్మన్న ఆశయాలని.
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.
జై భీమ్ కుర్మన్నకి.
జై భీమ్, జై భీమ్.
మిత్రులారా, ఆత్మకూరు కుర్మయ్య మరి అకాల మరణం చెందారు అనారోగ్యంతో. 40 ఏళ్ళు కూడా నిండక ముందే ఆయన చనిపోవడం చాలా బాధాకరం. మరి వనపర్తి జిల్లా పాన్గల్ మండలానికి మన మూఢనమ్మకాల నిర్మూలన సంఘం మండల కన్వీనర్గా పనిచేశాడు. గత ఏప్రిల్ 14న జరిగినటువంటి బాబాసాహెబ్ జయంతికి ట్యాంక్ బండ్ పైకి వచ్చి అక్కడ పాల్గొన్న 1000 మందిలో తాను బ్లాక్ సెల్యూట్ చేశాడు. ఆ రోజు నేనే స్వయంగా బాబాసాహెబ్ ఫోటోని తనకి కానుకగా ఇచ్చాను. గతంలోనూ అనేక సభలు, సమావేశాల్లో పాల్గొన్నాడు. తన పిల్లల పుట్టినరోజులైనా, తన కుటుంబంలో ఏ కార్యక్రమం జరిగినా మహనీయుల స్ఫూర్తితో తాను నడిచాడు. ఎంతోమందికి సేవా కార్యక్రమాల్లో సేవ చేశాడు. అభాగ్యులకు సహాయం అందించడానికి అనేక సంస్థలతో ముందుకు నడిచాడు. ప్యూర్ ఎథిస్ట్గా జీవించాడు. అలాగే మూఢనమ్మకాలు విడిచిపెట్టి జీవించాడు. మహనీయుల జయంతులు, వర్ధంతులు తప్పకుండా ఈ గ్రామంలో తాను తన మిత్రులతో నిర్వహించేవాడు. అంతేకాదు, ఒక 15 ఏళ్ల క్రితమే తాను ఇక్కడ మిత్రులందరితో కలిపి ఒక స్నేహితుల ఫ్రెండ్స్ యూత్ అనే దాన్ని ప్రారంభించి అందరి మిత్రుల సహకారంతో ఎన్నో సేవా కార్యక్రమాలు, స్ఫూర్తిదాయకమైన కార్యక్రమాలు చేశారు. తాను ఉన్నప్పుడు ఈ ఊరికి రావాల్సింది ఉండే, రాలేకపోయాము. తన అంతిమ యాత్రకు కూడా వేలాది మంది తరలి వచ్చారు. మనిషి ఉన్నప్పుడు విలువ తెలియదు, తాను పోయాక తన ద్వారా ప్రభావితమైన వాళ్ళందరూ వస్తే తెలుస్తుంది. వీళ్ళందరినీ కూడా నాకు కుర్మయ్యనే పరిచయం చేసిండు. ఈ దుఃఖంలో నుంచి ఈ చెల్లెలు తప్పకుండా బయటపడుద్ది. ఎందుకంటే తాను కూడా మహనీయుల మార్గంలో ఆలోచించే ఒక చైతన్యవంతురాలు. అమ్రాబాదు అడవి మాధవానపల్లి ఆడపడుచు, చాలా తెగింపు, ధైర్యము, పోరాటాలు, విద్యావంతుల గ్రామం నుంచి వచ్చిన బిడ్డ. ఆయన స్ఫూర్తిని కొనసాగిస్తూనే వాళ్ళ ఇద్దరి పిల్లల్ని గొప్పగా చదివించి ప్రయోజకులను చేస్తూనే ఏమాత్రం అవకాశం ఉన్నా తాను మరో కొత్త జీవితాన్ని ప్రారంభించాలని నేను, మా మిస్సెస్ తనని రిక్వెస్ట్ చేస్తున్నాము. తన జ్ఞాపకాలు ఉంచుకుంటూ, తన స్ఫూర్తిని కొనసాగిస్తూ తాను మళ్ళీ నూతన జీవితాన్ని ప్రారంభించాలని మేము కోరుతున్నాము. తన భావాలకు విరుద్ధంగా, కుర్మయ్య భావాలకు విరుద్ధంగా కుర్మయ్య చనిపోయిన తర్వాత బొట్టు తొలగించడము, గాజులు పగలగొట్టడము, విధవరాల్ని చేయడం లాంటి చాదస్త పనులు అన్నీ చేశారు ఈ చుట్టుపక్కల ఉన్న మన అమ్మలక్కలందరూ కలిసి. సరే, అది వాళ్ళకు నూరిపోసిన విషపు సంస్కృతి అది. కాబట్టి దుఃఖపడాలి, బాధపడాలి, దాంట్లో నుంచి కోలుకోవాలి, తిరిగి మళ్ళీ నిర్మాణం కావాలి. ఆ దిశగా ఆలోచించాలని కోరుతూ మేము కూడా సంఘం నాయకులుగా, అంబేద్కరిస్టులుగా ఈ చెల్లెల్ని మా చెల్లెలుగా భావించి మేమే పెళ్లి చేయాలని నిర్ణయం తీసుకున్నాము. మంచి మనసుతో ఈ చెల్లెలి యొక్క అమ్మా నాన్న, అన్నదమ్ములు, అలాగే కురుమయ్య స్నేహితులు, వాళ్ళ అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు, ఈ ఊరు ప్రజలు కూడా మా ఈ ప్రతిపాదనని సానుకూలంగా తీసుకొని కాస్త మాకు సమాచారం ఇవ్వాలని కోరుతున్నాము. లేదు చిన్న పిల్లలు ఇద్దరు ఉన్నారు, ఇక జీవితం ఇంతే ఇలాగే ఉండాలనేటువంటి విషయాల వైపు కొంచెం చాదస్తాలు వీడాలని మాత్రం మేము కోరుతున్నాం. మీ అందరికీ మీ సొంత చెల్లెకి ఇట్లయితే ఇక జీవితాంతం అట్లనే ఉండమని అయితే మీరు చెప్పరు. నేనైతే నా సొంత చెల్లెకి ఖచ్చితంగా ఆయన్ని గుర్తిస్తూ గౌరవిస్తూనే మరో నిర్ణయం అయితే తప్పకుండా తీసుకుంటా. ఈ చెల్లెని నా చెల్లెగానే నేను భావిస్తున్నా. సో కుర్మయ్యకి నివాళులు అర్పించాల్సిందిగా సుజాత టీచర్.
జోహార్ కుర్మయ్య.
జోహార్ జోహార్.
కుర్మయ్య చనిపోయిండ్రు అంటేనే మేము జీర్ణించుకోలేకపోయాము. ఇంత యంగ్ ఏజ్లో చిన్న పిల్లలు, తను కూడా ఎన్నో సభలకి సమావేశాలకు అటెండ్ అయ్యారు. అవన్నీ మేము ఫొటోస్ చూస్తూ ఉంటే ఇంత యాక్టివ్గా ఉండే మనిషి ఇక లేడు అంటే చాలా బాధాకరంగా ఉంది. సో ఏది ఏమైనా ఒక మనిషి మన నుండి లేడు అనేది తట్టుకోలేని విషయం, చాలా బాధపడుతున్నాము. అంతేకాకుండా చిన్నపిల్లలు, తను ఆయన లేకుండా ఈ జీవితాన్ని లీడ్ చేయడం అనేది చాలా కష్టతరం. సో మేమందరం ఉన్నామమ్మా, నువ్వేమీ అధైర్యపడకు. ఎంతటి నీ వెనక ఇంత బలగం ఉంది. ఈ అన్నలు ఎవరైతే ఉన్నారో కురుమయ్య వీళ్ళ వెంటే ఉన్నాడు కాబట్టి వాళ్ళు ఎప్పటికీ నీ వెంట ఉండడానికి వెనకడుగు వేయరని వాళ్ళని చూస్తేనే తెలుస్తుంది. సో ఈ బాధాకర సన్నివేశంలో మేము వీళ్ళని చూడడం చాలా. So thank you.
Yes, ఈ రకంగా మళ్ళీ కలుస్తామని మేము ఎప్పుడూ అనుకోలేదు. తాను భర్తగా చనిపోతూ ఈ బిడ్డకి ఇంతమంది తోబుట్టులను, ఇంతమంది అన్నయ్యలను, తమ్ముళ్ళని ఇచ్చి వెళ్ళింది అనేది మాత్రం సంతోషకరమైన విషయం.
ఎందుకంటే ఒకరు చనిపోయిన తర్వాత అటువైపే చూడరు. చూస్తే ఏమన్నా ఉప్పులు పప్పులు ఏమన్నా అంటారో, ఈ అవసరం ఆ అవసరం అంటారో ఏదో అని ఎవరైనా చనిపోతే ఆ ఇంటి వైపు వెళ్ళడానికి ఇష్టపడరు. కానీ ఇంతమంది నీకు అన్నల్ని తమ్ముళ్ళని ఇచ్చి వెళ్ళిండు, ఓకేనా? అలా అంతేకాదు, ఆ కుర్మయ్య పనిచేసినటువంటి సేవా సంస్థలు మిత్రులందరూ కలిసి ఈ ఇల్లుని కట్టించి కుర్మయ్య భవనాన్ని ఈ చెల్లికి గిఫ్ట్గా ఇచ్చారు. వాళ్ళ స్నేహితులు కూడా తలా కొంత ఆర్థిక సహాయం చేసి పిల్లల తరపున ఫిక్స్ చేశారు. అలాగే రెయిన్బో సంస్థ హోమ్ వాళ్ళు కూడా కుర్మయ్య పిల్లలకి వాళ్ళ శక్తి మేరకు డబ్బులు సాయం చేశారు. కానీ ఇవన్నీ మానవత్వాన్ని పరిమళింపజేసేటువంటి విషయాలు. కాబట్టి మనందరం కూడా దుఃఖంలో ఉన్న వాళ్ళని పదే పదే గుర్తు చేసి ఇంకా దుఃఖపరచడం కంటే దుఃఖంలోంచి బయటపడడానికి కావాల్సిన మానసిక ధైర్యాన్ని ఇవ్వాలని ఈ సందర్భంగా కోరుతూ, ఇప్పటి నుంచి ఈ చెల్లెలు మన ఉద్యమానికి చెల్లెలు, చెల్లెకి సరైన తోడును చూసే పనిలో మేము ఉంటాము. అమ్మాయి వాళ్ళ అమ్మ నాన్న అలాగే బంధుమిత్రులందరూ మీ సమ్మతిని తెలియజేయాలని కోరుతూ కుర్మయ్యకు మరోసారి జోహార్.
జోహార్. గ్రామానికి అలాగే వారి ఇంటికి విచ్చేసి కురుమయ్య గారికి నివాళులు అర్పించడానికి వచ్చేసినటువంటి MNS ఫౌండర్ Bairi Naresh అన్న గారికి, అలాగే మేడం గారికి, సహచర బృందానికి మా ఫ్రెండ్స్ యూత్ అసోసియేషన్ తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Kurmaiah friends youth association founder మెంబర్గా కొనసాగుతూ మాకు ఎల్లవేళ సహాయ సహకారాలు అందిస్తూ ఫౌండేషన్ యొక్క సేవా కార్యక్రమాలను ముందరకు తీసుకెళ్లేవారు. అలాగే మహనీయుల యొక్క ఆశయాలను ముందుకు ఎలా తీసుకెళ్ళాలి అనే ఆలోచన ప్రతిరోజు మాతో డిస్కషన్ చేస్తూ కొనసాగిస్తూ ఉండేవారు. ఖచ్చితంగా కురుమయ్య యొక్క ఆశయాలను ముందుకు తీసుకెళ్తాము. వారి యొక్క పిల్లలకి, వారి కుటుంబానికి మా ఆర్గనైజేషన్ పరంగా ఎల్లవేళలా అండగా ఉంటాం వారికి. అలాగే మీరు చెప్పినటువంటి ఏవైతే విషయాలు ఉన్నాయో అవి మళ్ళీ ఒకసారి మా యూత్లో కానీ వాళ్ళ పేరెంట్స్లో కూడా మేము మా శక్తి మేరకు డిస్కషన్ చేసి తదుపరి కార్యాచరణ ఏందనేది మీకు తెలియజేస్తాం. మరొకసారి మా ఆహ్వానాన్ని మన్నించి ఇంత దూరం వచ్చినందుకు Bairi Naresh అన్న గారికి, MNS టీంకు ప్రత్యేకంగా ధన్యవాదాలు.
Thank you brother. మీలాంటి మనసున్న మిత్రులు ఉంటే చనిపోయిన వాళ్ళ దుఃఖంలో కొంచెం
లక్కీ. లక్కీ.
ఓకే.